జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
ఈరోజు మన జాతీయ అధ్యక్షులు Bairi Naresh గారు గృహ సందర్శనలో భాగంగా మా మేడ్చల్ జిల్లాకు మా గృహానికి మన మన్నె ప్రశాంత్కు ఒక అనారోగ్య కారణంగా వస్తూ ఆ క్రమంలో మేము మూడు సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాము అన్న దర్శనం కోసం. అంటే దర్శనం అంటే తనతో కలవడం కోసం కలవడం కోసం మూడు సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాము.
కలవడం అంతే.
ఆ క్రమంలో ఈరోజు మాకు ఆ అవకాశం దొరికింది. అందుకనే మేము ఈ చిన్న ఒక ఈ సన్మానాన్ని మేము అన్నకు ఇద్దామని మా ఆలోచన.
Thank you.
ఇక నుండి అందరూ ఏమంటారు, శాలువాలు కప్పకుండా ఇలాంటి టవల్స్తో కప్పి యూజ్ ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా.
ఓకే, చేనేత కార్మికుల ఐక్యత.
కాదు, నేను మీ ఇంటికి వస్తే ఇవి కప్పుడద్దు, నాన్ వెజ్తో పెట్టుడద్దు, మీ ఇంట్లో ఏది ఉంటే అదే తినాలి. నన్ను తొందరగా కాసేపు మీ ఇంటికాడ ఉండి ఇంకో ఇంటికి పోమని ఎలగొట్టాలి.
ఓకే,
నేను వచ్చినా అని చెప్పి హాఫ్ కేజీ చికెన్ తెచ్చుడొద్దు, హాఫ్ బాటిల్ స్ప్రైట్ వద్దు, ఈ శాల్వాలు కూడా వద్దు. మీ ఇంట్లో వాళ్ళతో ఒక ఫోటో దిగి కాసేపు మాట్లాడి మీ ఇంట్లో ఏమేమి పుస్తకాలు ఉన్నాయి, ఏ మహానుభావుల ఫోటోలు ఉన్నాయి, మీ హ్యాపీ ఏంటి, మీ సక్సెస్ ఏంటి. ఇగో ఈ డెబ్బై గజాల స్థలంలో జీ ప్లస్ టూ ఇంత బాగా వేస్తారంటే నేను ఆశ్చర్యపోయినా. దానికి తోడు మళ్ళీ ఇంజనీర్ ఎవరు దీనికి ప్లానింగ్,
చంద్రశేఖర్.
ఒక కూలీనాలి వేసుకునేటువంటి చంద్రశేఖర్ సొంత ఇంజనీరింగ్ ప్లాన్తో కట్టిండు. మీ బాత్రూమ్ అయితే హైలైట్ ఉన్నది. ఇందులోనే డబల్ బెడ్రూము, హాలు, కిచెను, మెట్లు, వాష్ ఏరియా,
కింద రెండు రెంట్ పోర్షన్స్, పదివేలు రెంట్ వస్తున్నాయి.
రెండు రెండు పోర్షన్ల కింద రెండుకిచ్చి ఇలాంటివి మనం చెప్పుకొని మాట్లాడుకొని ముందుకెళ్ళాలి. ఓకేనా? మీరిద్దరు కుటుంబం సమేతంగా ఒక చైతన్యంతో ఉండడము, చెల్లెలు కుట్టు మిషన్లో చాలామందికి పని నేర్పించడము, పని చేయడము, పిల్లలతో పాటు మీరు కార్యక్రమాలకు రావడము, ట్రైనింగ్కి రావడం నిజంగా అభినందనీయం. ఎప్పుడు ఈ దారిలో వెళ్ళినా మీ దగ్గర రావాలని అనుకున్నాను, కానీ పని వీలు పడలేదు. మొత్తానికి మన్య ప్రశాంత్కు యాక్సిడెంట్ అయ్యి అతను అతను ఇంట్లో కదలకుండా ఉండడం వల్ల తనని కలిసి మిమ్మల్ని కలిశాను.
మా ఇంటికి
Thank you Chandrasekhar అన్న, thank you Ashwini Chellamma, నాతో పాటుగా వచ్చిన మన వెంకన్నకి, మన నీలకంఠం అన్నకి ధన్యవాదాలు.
thank you అన్న, మా ఇంటికి వచ్చినందుకు.
జ్ఞాన గృహ సందర్శన డెబ్బై ఏడు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మేడ్చల్ జిల్లా భూమిగారి చంద్రశేఖర్ అశ్విని వాళ్ళ ఇంటికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, నేను ఎప్పుడు మీటింగ్లకు వచ్చి అది అయిపోగానే ఇంకో మీటింగ్ పరిగెడుతూ పరిగెడుతూ ఇంత మధురమైన అనుభూతుల్ని నవ్వుకోవడము, మాట్లాడుకోవడము ఇవన్నీ మిస్ అయిపోతున్నా. సో పుస్తకాలు చదివే పనిలో, ఇంటర్వ్యూల పనిలో, యూట్యూబ్ పనిలో పడి కాస్త మనుషుల దగ్గరికి వెళ్ళి సరదాగా కలిసి మాట్లాడడం మిస్ అవుతున్నా. సో తప్పకుండా నేను జనవరి నెలలో డెబ్బై ఆరు కుటుంబాలు విజిట్ చేశాను. ఇది డెబ్బై ఏడవది, రెండో నెల. సో ఈ నెలలో కూడా డెబ్బై ఆరు కాకుండా వంద విజిట్ చేయాలని చూస్తున్నా, కానీ ఈ ఈ టవల్ వద్దు, ఆ టవల్ వద్దు, ఓకేనా?
ఓకే.
ఉన్నది తింటా, సర్దుకొని ఉంటా. కడుపు నిండా మీరు మాట్లాడి మీ సక్సెస్, మీ కష్టాలు, సుఖాలు, మీ పిల్లల అనుభవాలు, మీ ఆనందాలు చెప్పాలి, ఓకేనా? మరి జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా మీ ఇంటికి వచ్చినందుకు హ్యాపీగా ఉంది. Thank you so much. జై భీమ్,
జై ఇన్సాన్.
జై భీమ్.
జై ఇన్సాన్. చెల్లెల్ని, మా తల్లిని మన ఉద్యమంలో కొంచెం క్రియాశీలకంగా ఉంచాలని ఇన్వైట్ చేస్తున్నాను,
ఓకే.
మంచిది, Thank you అన్న.
ఓకేనా? జై భీమ్.
జై భీమ్.
కానీ ఈ తలకాయ అబ్బా,
అన్నా తినన్నా.
ఏమన్నా సందున్నదా అని
సందు చేసుకోవాలి కదా.
చూస్తేనేమో అద్దాని తట్లేవా
దీనికి ఒక పరిష్కారం ఆలోచించాలి.
అన్న, ఇవి అరగాలంటే ఎట్లా?
అన్న నువ్వు తింటా ఉండు. ఇప్పటిదాకా చెప్పిన ముచ్చట నేను ఒక పాట పాడతాన్నా.
కానీ అవు
మేస్త్రీలు ఇండ్లు అన్నారుగా అన్న, ఈ మేస్త్రీలు పడే బాధలు ఎట్లుంటాయి, కట్టుకున్న వాళ్ళ బాధలు ఎట్లుంటాయి, మళ్ళీ కట్టి అమ్ముకున్న వాళ్ళ కంటే ఈ కట్టుకున్న వాళ్ళు మేస్త్రీలే ఎక్కువ బాధపడతారు. ఆ శ్రమజీవులు మేస్త్రి కష్టం చూస్తుంటే ఈ మధ్య నేను ఒక పాట విన్నా, చాలా బాగుంది అది. గుండుదారం మెట్నా నీ ఆస్తి, గుండెలో గాయాలే నేను చూస్తి, తాపి చేత బట్టే పెద్ద మేస్త్రి, తీరని గోసేగా నీకు దోస్తి, ఊరు మొత్తం నువ్వు గట్టిన ఇండ్లేగా, ఊరు మొత్తం నువ్వు గట్టిన ఇండ్లేగా, నువ్వు ఉండేది పూరి గుడిసెలోన, నీ బ్రతుకింతేగా ఓ మేస్తిరన్నా, నీ కథ చెబుతున్నా ఓ మేస్తిరన్నా, గుండు దారం మెట్నా నీ ఆస్తి, గుండెలో గాయాలే నేను చూస్తి, తాపి చేత బట్టే పెద్ద మేస్తి, తీరని గోసేగా నీకు దోస్తి, నువ్వు గట్టిన గుడిలో నా దేవుడు ఉన్నా, నీ వైపు చూశాడా ఒకనాడైనా, నీ వైపు చూశాడా ఒకనాడైనా, బడి బందుల నిర్మించే బ్రహ్మవు నీవు, నీ కొడుకే ఆ బడికెళ్ళడు స్తోమత లేక, నీ కొడుకే ఆ బడికెళ్ళడు స్తోమత లేక, తాళ్ళు కర్రలతో మేడాలే కట్టి తీరని అంచులలో తీరక పని చేస్తూ, రాత్రి రాత్రి గూడెలలో రేకుల షెడ్డులలో రేషను బియ్యము తిని రెక్కలీడుస్తుంటావు, నీ బ్రతుకింతేగా ఓ మేస్తిరన్నా, నీ కథ చెబుతున్నా ఓ మేస్తిరన్నా, గుండు దారం మెట్నా నీ ఆస్తి, గుండెలో గాయాలే నేను చూస్తి. ఇట్లా వాళ్ళ బాధలు మస్తుంటాయి.
కానీ బాధ కాదు, రాసిన ఎంత తోపు
తోచా
కదా! ఆ!
రైటర్.
కదా. ఇక మేము వీళ్ళు ఉన్నామని చెప్పి దాచుకుంటాను కాదు.
అనుకుంటున్నా.
నువ్వు తింటాను, ఆయన తింటాడు.
ఏ తింటున్నా.
ఇరడం విడిచిపెట్టి తినుడే చూడవు దంచి సగం దాదాపు.
మళ్ళీ అన్న కడుపు నొప్పి నీకు స్టార్ట్ అవుతుంది చూడు మళ్ళా.
అయినా పర్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, జ్ఞానగృహ సందర్శన వన్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటో తేదీన ఒకటో కుటుంబం. మరి జనవరిలో డెబ్బై ఐదు కుటుంబాలని సందర్శించాము. ఆ వీడియోలను మీరు చూశారు. మరి ఫిబ్రవరి సైన్స్ మాసం, సైన్స్ మాసంలో జ్ఞానగృహ సందర్శన వన్ మన మరి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షుడు భూమిగారి చంద్రశేఖర్ అన్న మరియు మన నాయకురాలు అశ్విని వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ, వీరి ఇంట్లో ఉన్న పుస్తకాలు పరిశీలిస్తూ, మహనీయుల ఫోటోలను ప్రదర్శిస్తూ హ్యాపీగా గడిపాం మిత్రులారా. పొద్దు పొద్దునే మధ్యాహ్నం ఎక్కడ తింటారో అని టిఫిన్ కాకుండా మాకు మంచి చపాతీతో మటన్ భోజనం పెట్టిన అశ్విన్ అక్కకి, చంద్రశేఖర్ అన్నకి thank you. మాతో పాటు మా నాగర్ కర్నూలు జిల్లా నాయకులు, రాష్ట్ర కమిటీకి వచ్చిన Neel Dravida channel C E O mister Neelakantham, అలాగే మా అన్న వెంకట్, అంతే కదా, మా ఎంకన్న వచ్చాడు. తమ్ముడు ఎలా తెలుసు వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫిబ్రవరి నెలలో నేను గత మాసంలో లాగే మళ్ళీ డెబ్బై ఐదు కుటుంబాల నుంచి ఒక వంద కుటుంబాలను విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.